Seven eight six news channel media, your voice, our report.
A P ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళు మొక్కిన తెలుగు మహిళ. మన ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే చంద్రన్నతోనే సాధ్యం అని చెప్పి ప్రతి మహిళ తరఫున నేను కాళ్ళు మొక్కుతున్నాను మన సీఎం గారికి అని చెప్పి, అన్న క్యాంటీన్ కానివ్వండి, సూపర్ సిక్స్ పథకాలు అన్ని రకాలుగా ఇటు ప్రజలకి అభివృద్ధి ప్లస్ పథకాలు ఇచ్చే నాయకుడు ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ తెలుగు మహిళ మాటల్లో వినండి. Seven eight six media exclusive report.
రోజు గురు పౌర్ణమి, పున్నమి చంద్రుడి దర్శనం చేసుకున్నాం. జై చంద్రన్న. మా కొత్త చెరలో ఆంధ్రదేశంలో ప్రజలందరి తల్లిదండ్రుల తరపున నేను పాదాలు తాకుతున్నాను సార్. ఎంతో మంది పేద విద్యార్థులు చదవలేమేమో, పేపర్లు ఏరుకుంటున్నారు, పనికి పోతున్నారు, తిండి లేకున్నారు సార్. అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలతో కడుపు నింపుతున్నారు సార్. నేను చెప్పుకోలేకపోతున్నా సార్, వైబ్రేషన్ వస్తుంది, క్షమించండి. మాట్లాడాలనుకుంటున్నారు, చాలా ప్రిపేర్ అయ్యాను. మీరు గుర్తించినట్లయితే మునుపటి రోజుల్లో కియా కంపెనీ ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తుంది. ఇప్పట్లో ఆ కియా కంపెనీని తెచ్చింది ఎవరు? చంద్రన్న.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.